అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మన అసలు స్వరూపాన్ని దాచేసి వేరేవాళ్లలా నటిస్తే ఏమవుతుంది? అచ్చం ఇలాంటి ఒక పరిస్థితి గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ నీలినక్క కథలో మోసం, అధికారం, చివరికి నిలబడే నిజం ఇలాంటి ఎన్నో విషయాల గురించి మనకొక బలమైన పాఠం తెలుస్తుంది. ఒకే ఒక్క పొరపాటు ఎవరినైనా రాజుని చేయగలదా? వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని మన కథలో సరిగ్గా ఇదే జరిగింది. మరి అదెలాగో చూద్దామా? సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన కథానాయకుడు ఒక మామూలు నక్క. కాని అది చేసిన ఒక రాత్ర ప్రయాణం దాని జీవితాన్ని తలకిందులుగా మార్చేసింది. ఎప్పటిలాగే ఆ రాత్రి కూడా ఆకలితో ఉన్న ఆ నక్క ఆహారం వెతుక్కుంటూ ఒక ఊళ్ళోకొచ్చింది. చూట్టానికి అది కూడా మామూలు రాత్రిలాగే ఉంది. కాని ఆ నక్కకు తెలీదు, ఆ రాత్రే తన తలరాతను పూర్తిగా మార్చేస్తుందని. అలా ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక చాకలివాళ్ల ఇంటి దగ్గరికి వచ్చింది. అక్కడ చీకట్లో పాపం దానికి సరిగ్గా కనపడలేదు. అంతే, పొరపాటున నీలిరంగు నీళ్లతో నిండి ఉన్న ఒక పెద్ద తొట్టిలో జారిపడిపోయింది. ఆ ఒక్క క్షణం దాని జీవితం మొత్తం మారిపోయింది. విషయమేంటంటే, ఆ తొట్టిలో ఉన్నవి మామూలు నీళ్లు కావు, బట్టలకి రంగు అద్దే నీలి మందు. ఇంకేముంది, ఎలాగోలా కష్టపడి బయటకొచ్చేసరికి ఆ నక్క ఒళ్లంతా నిగనిగలాడే నీలి రంగులోకి మారిపోయింది. దాని అసలు రూపం ఏంటో గుర్తుపట్టలేనంతగా అన్నమాట. తన కొత్త రూపాన్ని చూసి దానికి భయమేసి వెంటనే తిరిగి అడవిలోకి పారిపోయింది. కాని అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయింది. అడవిలోని జంతువులన్నీ దీన్ని చూసి షాకయ్యాయి. కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, భయపడ్డాయి కూడా. ఎందుకంటే అలాంటి వింత రంగు జీవిని అవి ఎప్పుడూ చూడలేదు. అది వాటికి ఏదో అద్భుత శక్తిలా కనిపించింది. ఇక్కడే మన నక్క తన తెలివిని వాడింది. జంతువుల భయాన్ని, ఆశ్చర్యాన్ని చూసి దానికి ఒక ఐడియా వచ్చింది. తన ఈ కొత్త రూపాన్ని ఒక శాపంగా కాకుండా ఒక వరంగా మార్చుకోవచ్చని అర్థం చేసుకుంది. ఇదే కరెక్ట్ టైం తనను తాను ఒక దైవదూతగా పరిచయం చేసుకోవడానికి. చూడండి, నక్క ప్లాన్ ఎంత స్పీడుగా అమలు చేసిందో. ఫస్ట్ కొత్త రూపంతో అడవిలోకి వచ్చింది. నెక్స్ట్ మిగతా జంతువుల ఆశ్చర్యాన్ని గమనించింది. అంతే, వెంటనే ఆ అవకాశాన్ని వాడుకుని నేను దేవుడు పంపిన దూతని, ఈ అడవిని పాలించడానికే వచ్చానని ఒక ప్రకటన చేసేసింది. వాటి భయాన్ని, అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అధికారాన్ని లాగేసుకుంది. అంతే, ఆ ఒక్క దెబ్బతో అడవికి ఒక కొత్త రాజు వచ్చేశాడు. అది ఎవరూ ఊహించని విధంగా. ఇక దాని పాలన మొదలయ్యింది.
పాపం, అడవిలోని అమాయక జంతువులన్నీ ఆ అబద్ధాన్ని గుడ్డిగా నమ్మేశాయి. చివరికి ఆ మృగరాజైన సింహం కూడా మోసపోయింది. కారణమేంటంటే ఆ వింత నీలిరంగు. అది దానికి ఏదో దైవశక్తి ఉన్నట్టుగా చూపించింది. తెలియని దాన్ని చూస్తే కొంచెం భయం, కొంచెం గౌరవం కలగడం సహజమే కదా. అలా కొంతకాలంపాటు ఆ నీలినక్క అడవి మొత్తాన్ని ఒక మహారాజులా ఏలింది. దానికి కావలసిన ఆహారం, దక్కాల్సిన గౌరవం, అధికారం అన్నీ ఏ కష్టం లేకుండానే దొరికాయి. దాని ప్లాన్ సూపర్ సక్సెస్ అయింది. కాని ఏ అబద్ధమైనా, ఏ మోసమైనా ఎల్లకాలం నిలవదు కదా. ఇప్పుడు కథలో అసలైన ట్విస్ట్ రాబోతుంది. ఆ నీలినక్క అసలు రంగు బయటపడే సమయం వచ్చేసింది. అలా ఉండగా ఒక ప్రశాంతమైన రాత్రి దూరం నుంచి కొన్ని నక్కలు వాటి సహజమైన పద్ధతిలో ఊళపెట్టడం మొదలుపెట్టాయి. ఆ శబ్దం అడవి నిశ్శబ్దాన్ని ఒక్కసారిగా బద్దలు కొట్టింది. ఆ శబ్దం ఔ ఔ. అది తనవాళ్ల పిలుపు, తన జాతి పిలుపు. కాని దానికి తెలియదు ఆ పిలుపే తన రాజ్యాన్ని కూల్చేస్తుందని. ఆ పిలుపు వినగానే మన నీలినక్క తన రాజరికాన్ని, తన దైవదూత అవతారాన్ని అన్నింటినీ మర్చిపోయింది. దానిలోని సహజగుణం బయటకొచ్చేసింది. అంతే, అది కూడా గొంతు కలిపి గట్టిగా ఉళ్ళపెట్టింది. ఆ ఒక్క క్షణంలో అడవిలోని జంతువులన్నిటికీ విషయం అర్థమైపోయింది. ఇది దైవదూత కాదు, రాజు అంతకన్నా కాదు, తమని ఇన్నాళ్లూ మోసం చేసిన ఒక మామూలు నక్క అని గ్రహించాయి. ఇంకేముంది, నక్క బండారం బయటపడింది. మరి ఈ కథ ముగింపు మనందరికీ ఒక చాలా ముఖ్యమైన, ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన నీతిని నేర్పుతుంది. చూశారుగా, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు నిజమేంటంటే, మోసం చేసి సంపాదించుకున్న గౌరవం ఎక్కువ కాలం నిలవదు. మనం ఎంత దాచాలని ప్రయత్నించినా మన అసలు స్వరూపం ఏదో ఒకరోజు బయటపడి తీరుతుంది. ఎప్పటికీ నిలిచేది ఒక్క నిజాయితీ మాత్రమే. మనం మనలా కాకుండా వేరే వాళ్లలా నటించినప్పుడు ఆ నాటకం ఎప్పుడైతే బయటపడుతుందో అప్పుడు మిగిలేది అవమానం మాత్రమే. చివరికి ఆ నీలినక్కకు మిగిలింది కూడా అదే కదా. సరే, చివరగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ కథను మన జీవితాలతో పోల్చుకుంటే మనల్ని మనం గొప్పగా లేదా వేరేలా చూపించుకోవడానికి అప్పుడప్పుడు మనం కూడా కొన్ని నీలిరంగులు పూసుకుంటూ ఉంటామా? అసలు మన జీవితాల్లో అలాంటి నీలిరంగులు ఏవి? ఒక్కసారి ఆలోచిద్దాం.